చలో సినిమాలో కాలేజీ స్టూడెంట్గా చూసి చూసి చూడంగానే నచ్చేసావే అని పాడుకున్నారు మన కుర్రాళ్ళు. గీతా గోవిందం సినిమాలో అచ్చమైన తెలుగుంటి ఆడపడుచులా చీరకట్టులో చూసి వచ్చిందమ్మా వచ్చింది అంటూ పాడుకుంటూ అమ్మడు అందాలకు మైమర్చిపోయారు మన యువకులు. ప్రతి ఒక్కరూ తనకు గీత లాంటి పెండ్లాం కావాలని కోరుకున్నారు. సరిలేరు నీకెవ్వరు సినిమాలో క్యూట్ క్యూట్ మాటలతో నెవ్వర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టర్ అంటూ I'm impress I'm impress అంటుంటే ఈ అమ్మాయి ఇక తమ కలల రాణి అని ఫిక్స్ అయిపోయారు కుర్రకారు. ఇక పుష్ప సినిమాలో Srivalli గా ఫస్ట్ ముద్దు నా మొగుడితోనే అంటుంటే ఆ మొగుడు తానే కావాలని నిద్రలేని రాత్రులు గడిపిన అబ్బాయిల సంఖ్యకు పరిమితి లేదు. మీకు ఈపటికే అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. అవును, మన కలల రాణి Rashmika Mandanna గురించే. సందర్భంగా అసలు ఎవరి Rashmika Mandanna, ఎక్కడి నుంచి వచ్చింది, ఏం చదివింది, Rashmika లైఫ్లో జరిగిన ఇంట్రెస్టింగ్ సంఘటనలు వంటి అనేక విషయాలతో పాటు ఇప్పటి వరకు ఆమె నటించిన ఫుల్ సినిమాలో వాటి వల్ల ఆమెకు వచ్చిన క్రేజ్ గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అంటే Rashmika Mandanna ఫుల్ బయోగ్రఫీని చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మన వీడియోను కొంచెం లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్ణాటకలోని కొడగు జిల్లాలో గల విరాజ్పేట పట్టణంలో 1996 ఏప్రిల్ 5న కొడవ కుటుంబంలో జన్మించింది మన Rashmika Mandanna. తల్లిదండ్రుల పేర్లు సుమన్, మదన్ మందాన. కొడగులోని కూర్గు పబ్లిక్ స్కూల్లో Rashmika పాఠశాల విద్యను పూర్తి చేసింది. బెంగళూరులోని MS Ramaiah college of arts, science and కామర్స్లో సైకాలజీ, జర్నలిజం, ఇంగ్లీష్ లిటరేచర్లో బ్యాచిలర్ డిగ్రీ చేసింది. 18 ఏళ్ల వయసులో అంటే 2014లో Rashmika మోడలింగ్ ప్రారంభించింది. అదే సంవత్సరం clean and clear fresh face of India title గెలుచుకుంది. దీంతో క్లీన్ అండ్ క్లియర్ బ్రాండ్ అంబాసిడర్గా చేసింది. అదే సంవత్సరం Bengaluru Times 25 most desirable women in 2014 జాబితాలో Rashmika Mandannaకు చోటు దక్కింది. 2016లో ఆమెకు 24వ స్థానం లభించగా 2017లో ఏకంగా మొదటి స్థానం దక్కింది. ఆ సమయంలోనే డైరెక్టర్ రిషబ్ శెట్టి కళ్ళల్లో పడింది Rashmika Mandanna. దీంతో ఆమెను తన కిరిక్ పార్టీ సినిమాలో హీరోయిన్గా పెట్టుకున్నాడు. నిజానికి ఈ సినిమా కోసం రిషబ్ శెట్టి ఆడిషన్స్ నిర్వహించాడు. ఆడిషన్స్కు 1200కు పైగా అమ్మాయిలు అప్లై చేస్తే వారిని వడపోసి 400 మందిని ఆడిషన్స్కు పిలిచాడు. కానీ ఆడిషన్స్లో రిషబ్ శెట్టికి ఎవ్వరూ నచ్చలేదు. ఆ సమయంలోనే Rashmika Mandannaను చూసిన రిషబ్ శెట్టి తన సినిమాలో ఈ అమ్మాయి హీరోయిన్గా ఉంటే బాగుంటుందని ఫిక్స్ అయ్యాడు. వెంటనే Rashmikaను సంప్రదించగా చేయడానికి ఒప్పుకుంది. దీంతో సినిమాలోకి Rashmika Mandanna తొలి అడుగు పడింది. రిషబ్ శెట్టి దర్శకత్వంలో 2016లో వచ్చిన ఈ కిరిక్ పార్టీ సినిమా కన్నడలో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఈ సినిమాలో Rashmika నటనకు కన్నడ ఆడియన్స్ ఫిదా అయిపోయారు. అలాగే విమర్శకుల ప్రశంసలు కూడా దక్కాయి. అంతేకాకుండా ఈ సినిమాకు గాను Rashmika Mandannaకు సైమా అవార్డ్స్లో బెస్ట్ డెబ్యూ నటి అవార్డు కూడా దక్కింది. కిరిక్ పార్టీ సినిమా సమయంలోనే అందులో హీరోగా నటించిన రక్షిత్ శెట్టితో Rashmika Mandanna ప్రేమలో పడింది. వీళ్ళ ప్రేమ వ్యవహారం ఎంగేజ్మెంట్ దాకా కూడా వెళ్ళింది. 2017 జూలైలో వీరిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగింది. త్వరలో పెళ్లి జరగబోతుందనుకునే సమయంలో కొంతకాలానికి వీరిద్దరూ అభిప్రాయ భేదాలతో విడిపోయారు. దీంతో పెళ్లి క్యాన్సిల్ అయింది. ఒక రకంగా పెళ్లి క్యాన్సిల్ కావడం కూడా మంచి జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ తర్వాత Rashmika కెరీర్ ఊపందుకుంది. తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఈ విషయాన్ని పక్కన పెడితే కిరిక్ పార్టీ సినిమా సూపర్ సక్సెస్తో Rashmika వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. వరుస ఆఫర్లు ఆమె కోసం క్యూ కట్టాయి.
అందానికి అందం, మంచి నటన, డ్యాన్స్ కూడా బాగా చేయగలగడంతో Rashmika కు ఎదురు లేకుండా పోయింది. ఆ వెంటనే కన్నడలో star hero Kannada power star Puneeth Raj Kumar సినిమాలో హీరోయిన్గా అవకాశం వచ్చింది. 2017లో విడుదలైన ఈ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత చమక్ సినిమాలో నటించింది. ఇక నాగశౌర్య నటించిన చెలో సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. 2018లో విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. వెంకీ కుడుముల దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో కాలేజ్ స్టూడెంట్గా Rashmika ఆకట్టుకుంది. ఈ సినిమాలో కండ్లజోడుతో కనిపించిన Rashmika తొలిచూపులోనే కుర్రకారు కండ్లకు నచ్చేసింది. ఇదే సంవత్సరం పరశురాం దర్శకత్వంలో విజయ్ దేవరకొండ హీరోగా నటించిన గీత గోవిందం సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలో చేసిన గీత క్యారెక్టర్ ద్వారా తెలుగు ఆడియన్స్ కు బాగా దగ్గరైంది Rashmika. ఈ సినిమాలోని వచ్చిందమ్మా వచ్చిందమ్మా పాటలో చీరకట్టులో భారీగా కనిపిస్తుంది Rashmika. లుక్లో Rashmika ను చూసి పెళ్లి చేసుకోబోయే ప్రతి కుర్రాడు తమకు Rashmika లాంటి పెళ్ళాం కావాలని కోరుకున్నారంటే అతిశయోక్తి కాదు. అంతేకాకుండా ఈ సినిమాతో విజయ్ దేవరకొండ Rashmika the best జోడిగా ముద్రపడింది. ఎందుకంటే ఈ సినిమాలో వీరిద్దరి కెమిస్ట్రీ అద్భుతంగా కుదిరింది. 2018లోనే నాగార్జున నాని హీరోలుగా వచ్చిన మల్టీస్టారర్ చిత్రం దేవదాస్లో నాని పక్కన నటించింది. ఇక 2019లో కన్నడలో యజమాన, తెలుగులో డియర్ కామ్రేడ్ సినిమాలో నటించి గీతా గోవిందం హిట్ ఫేర్ను డియర్ కామ్రేడ్ సినిమాలో రిపీట్ చేశారు. దీంతో Rashmika Mandanna కు విజయ్ దేవరకొండకు లవ్ ఎఫైర్ ఉందనే వార్తలు కూడా వచ్చాయి. కానీ వాటిని వీరిద్దరూ ఖండించారు. 2020లో సరిలేరు నీకెవ్వరు భీష్మతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా వచ్చిన సరిలేరు నీకెవ్వరు సినిమానైతే Rashmika కు మంచి పేరు తీసుకొచ్చింది. ఇందులో సంస్కృతి పాత్రలో ఒదిగిపోయిన Rashmika తనదైన రీతిలో అదిరిపోయే కామెడీని పండించింది. క్యూట్ క్యూట్ మాటలతో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటూ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. ఈ సినిమాలో ట్రైన్లో వచ్చే కామెడీ సీన్స్లో Rashmika రెచ్చిపోయిందనే చెప్పుకోవాలి. ఇక ఇదే ఏడాది నితిన్తో భీష్మ సినిమాలో కూడా నటించింది. ఈ సినిమాలో ఓ పాటలో Rashmika వేసిన స్టెప్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ స్టెప్ వేయడం తన వల్ల కాదని తప్పుకున్నాడంటే Rashmika డ్యాన్స్ టాలెంట్ ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. 2021లో కన్నడలో పొగరు, తమిళంలో సుల్తాన్ సినిమాలో నటించింది. ఇదే ఏడాది తెలుగులో పుష్ప సినిమాలో నటించింది. సుకుమార్ దర్శకత్వంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా తెరకెక్కిన ఈ సినిమా Rashmika రేంజ్ను అమాంతం పెంచేసింది. పాన్ ఇండియాగా విడుదలైన ఈ సినిమా విడుదలైన అన్ని చోట్ల బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ సినిమాలో Rashmika పోషించిన Srivalli క్యారెక్టర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ఆ పాత్రలో డి గ్లామరైజ్డ్గా కనిపించి పాత్రలో ఒదిగిపోయింది. ఈ సినిమాలో Rashmika చెప్పిన డైలాగులు, డ్యాన్సులు బాగా ఫేమస్ అయ్యాయి. స్వామి స్వామి అంటూ ఫస్ట్ ముద్దు నా మొగుడికే అని Rashmika చెబుతుంటే ఆడియన్స్ ఫిదా అయిపోయారు. నిజానికి నటనలోనే కాకుండా డ్యాన్సులోనూ Rashmika మొదటి నుంచి అదరగొడుతోంది. ఈ సినిమాలో స్వామి స్వామి వంటి పాటలకు Rashmika వేసిన స్టెప్పుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక 2022లో ఆడవాళ్ళు మీకు జోహార్లు, సీతారామం వంటి సినిమాలతో అలరించింది. ఇదే సంవత్సరం బాలీవుడ్లో కూడా అరంగేట్రం చేసింది. గుడ్ బై అనే సినిమాలో నటించింది. ఈ సంవత్సరం విజయ్ హీరోగా వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన వారసుడు సినిమాలో నటించింది. అలాగే మిషన్ మజ్ను అనే హిందీ సినిమాలో కూడా నటించింది. Rashmika నటించిన లాస్ట్ సినిమా ఇదే. ప్రస్తుతం Pushpa 2తో పాటు అనిమల్ అనే మరో హిందీ చిత్రంలో కూడా Rashmika నటిస్తుంది. ఈ రెండు సినిమాలు ఈ ఏడాది చివరిలో లేదా వచ్చే ఏడాది ఆరంభంలో విడుదలయ్యే అవకాశాలున్నాయి. మొత్తంగా Rashmika Mandanna ఇప్పటి వరకు 18 సినిమాల్లో నటించింది. ఇక అవార్డుల విషయానికి వస్తే Rashmika Mandanna ఇప్పటి వరకు 8 అవార్డులను గెలుచుకుంది.
మొదటి సినిమా కిరిక్ పార్టీకి గాను బెస్ట్ డెబ్యూ నటిగా సైమా అవార్డు అందుకుంది. అంజనీపుత్ర సినిమాకు గాను బెస్ట్ నటిగా అవార్డు అందుకుంది. అలాగే 2019లో జీ సినిమా వాళ్ళు ఇచ్చిన బెస్ట్ ఫేవరెట్ నటి అవార్డు గెలుచుకుంది. అలాగే గీత గోవిందం సినిమాకు గాను బెస్ట్ నటి ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకుంది. డియర్ కామ్రేడ్ సినిమాకు గాను బెస్ట్ నటిగా సైమా అవార్డు గెలుచుకుంది. అలాగే లోక్మత్ స్టైలిష్ ప్రకటించే most stylish youth icon award గెలుచుకుంది. హిందీలో గుడ్ బై చిత్రానికి గాను బెస్ట్ ఫీమేల్ డెబ్యూ నటిగా జీ సినిమా వారు ప్రకటించిన అవార్డు గెలుపొందింది. తాజాగా IPL 2023 opening సెరమనీలోనూ Rashmika పర్ఫార్మెన్స్ ఇచ్చింది. తన డ్యాన్స్తో ఆకట్టుకుంది. మొత్తంగా తన గ్లామర్తోనూ, యాక్టింగ్తోనూ, డ్యాన్స్లతోనూ ఒక్క కుర్రకారే కాకుండా పెద్ద నుంచి చిన్న వరకు అందరి మనసులను గెలుచుకుంది Rashmika Mandanna. ఇక ఇదండి Rashmika Mandanna ఫుల్ బయోగ్రఫీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.